మత్తయి సువార్త 20వ అధ్యాయము 28వ వచనం. అలాగే మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు గాని పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకు వచ్చినని చెప్పెను. ఇప్పుడు ఎలా రక్షించటకు వచ్చారంటే అందరి కొరకు విమోచన క్రయధనము. విమోచన అంటే పాపములను విమోచించడానికి, ఆ పాపములను తీసివేయడానికి తన ప్రాణం నిచ్చుటకు వచ్చాడు. ఆ పాపమును తీసివేయాలంటే ప్రియులారా, ఇక్కడ విషయాన్ని మనము గమనించినట్లయితే, ఇక్కడ మనం చూసినట్లయితే, ఇప్పుడు యేసుక్రీస్తు వారు ఆ యొక్క చాందా రోగం కలిగిన వారిని, అలాగే దెయ్యం పట్టుకున్న వారిని నీలో సాతానా పో అని వారు ముట్టుకోగానే ప్రియులారా, రక్తస్రావం గల రోగి వస్త్రం పట్టుకోగానే అలా ప్రభావం యేసుక్రీస్తు వారి యొక్క ప్రభావం పోయి రోగులు స్వస్థపడ్డారు. అలాగే పాపలు నీలో ఉన్న పాపము తొలగిపోవును గాక అంటే తొలగిపోదా ప్రియులారా? ఆడ చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ పాపమును అంటించుకున్నది నీవు, పాపమును తగిలించుకున్నది నీవు, పాపమును ధరించుకున్నది నీవు. అంటే మనము, అంటే లోకము, మనుష్యులు ధరించుకున్నది. కాబట్టి ధరించుకున్న పాపమును ప్రియులారా, ఇక్కడ పాపము మరి సాతానుడైతే మనిషిలో ఉన్న సాతానుడు ప్రియులారా తొలగిపోతాడు. ఇక్కడ దెయ్యం పట్టుకున్న వ్యక్తిని ప్రభు నీలో ఉన్న సాతాను పోరా బయటకు అని చెప్పేసి పో అని చెప్పి అనగానే సాతానుడు పోతాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, సాతాను పని వెళ్ళిపోయింది. ఇప్పుడు అక్కడి నుంచి వెళ్ళాడంటే మనిషిలో నుంచి వెళ్ళాడు. ఆ మనిషిలో కొన్ని క్రియలు సైతాను వెళ్ళిపోగానే ప్రియులారా, అమ్మయ్య దెయ్యం వెళ్ళిపోయింది లేరా బాబా అనుకుంటారు. కానీ ప్రియులారా, సాతానుడు మనసులోకి వచ్చినప్పుడు తాను కొన్ని చెడు కార్యములు చేసేసాడు. మరి సాతాను అయితే వెళ్ళిపోయింది, కానీ సాతానుతో పాటు ఉన్నప్పుడు ఉన్న చెడు కార్యములు, నేను ఒకప్పుడు లోకంలో ఉన్నానంటే ఇప్పుడు దేవునిలోకి వచ్చాను. మరి లోకంలో ఉన్నప్పుడు నువ్వు చేసిన కార్యాలు ఎలాంటివి? లోకంలో ఉన్నప్పుడు నువ్వు ఎలాంటి పనులు చేసావు? చెడు పనులు, లోకపు పనులు, పాప పనులు చేసావు. అప్పుడు చేసినదంతా మార్చేసుకుని దేవునిలోకి వచ్చేసాను, నేను దేవునిలోకి వచ్చేసాను అని ఇప్పుడు రక్షణ వచ్చింది కాబట్టి, క్రీస్తు వచ్చాడు కాబట్టి ఇప్పుడు చెప్తున్నా, దేవుడు సమస్త పాపములు పరిహారం చేసేసాడు. అంటే రక్షణ పొందుకున్నావు కాబట్టి, ఆ రక్షణ క్రీస్తు పేరట నువ్వు బాప్తిజం తీసుకున్నావు కాబట్టి, ఆయన మరి రక్షణ పొందుకున్నావు కాబట్టి నీ పాత జీవితంలో ఉన్న పాపం అంతా కూడా దేవుడు కడిగేశాడు, శుద్ధి చేశాడు, నూతన యొక్క జీవితాన్ని ఇచ్చాడు. అయితే క్రీస్తు రాకమునుపు, క్రీస్తు వచ్చినప్పుడు మొదటి ప్రారంభంలో ఎలా చేయాలి అది? ఇదంతా కూడా తొలగిపోవాలంటే ఇప్పుడు సింపుల్గా పాత జీవితాన్ని మానేసుకుని కొత్త జీవితంలోకి వచ్చేయాలని వచ్చేసి టక్కన బ్యాప్టిజం చేసుకుంటున్నావు, సింపుల్ అయిపోతుంది. నువ్వు ఉపాసం నుండి విశ్వాసపూర్వకంగా ప్రార్థనపూర్వకంగా ఉండి అయిపోతుంది. అది చాలా సింపుల్గా, చాలా నేను మనసును బట్టి నీ ఆత్మను బట్టి రక్షించబడుతున్నావు, బాగుంది. కానీ మొదట్లో మరి ఇదంతా కూడా ఎలా జరుగుతుందంటే, ఎలా జరగాలి అంటే అందరి పాపములను ప్రియులారా, మనిషి యొక్క పాపములు తానుకు తానుగా తీసుకోలేడు. సాతానైతే యేసయ్య మరి పారద్రోలేడు. మా సాతానైతే పోతుంది, ఏసునామములో వెళ్ళిపోతుంది, ఏసునామములో రోగాలు నయమైపోతాయి, ఏసునామములో ప్రియులారా ఆ యొక్క సాతాను పారిపోతాడు. కానీ అంటించుకున్న పాపము అంటే ప్రియమైన దేవుని వాళ్ళరా, ఇక్కడ మన చేతిలో ఈ యొక్క ప్రియులారా, ఈ యొక్క మన చేతులు తెల్లగా ఉన్నాయి ప్రియమైన దేవుని వాళ్ళరా. అయితే మనము ఆ చేతిని మరి బూడిదలో కానీ బొగ్గులో కానీ బూడిదలో కానీ పెట్టుకున్నాం అనుకోండి ప్రియులారా, మసిని పట్టుకున్నాం అనుకోండి ప్రియులారా, అక్కడికి ఇక అంట్లు తోమేవారు ఇప్పుడైతే మసి లేదు కాబట్టి గ్యాస్ పొయ్యి మీద వండుతున్నారు కాబట్టి మసి ఉండదు. అయితే పొయ్యిల మీద పెట్టేవారికి మసి అంటుకుంటుంది ప్రియులారా. ఆ దానికి మరి మసికిని చేతికి మధ్యన పీసు పెట్టుకున్నప్పటికీ, పీసు పెట్టి తోమినప్పటికీ చేతికి మసి అంటుకుంటుంది ప్రియులారా. అది అంటుకుంది కదా, వదిలేసిన మనము కడిగేసుకుంటాం. కానీ మనసులో కూడా ప్రియులారా పాపపు కార్యములు అయిపోయిన తర్వాత, పాపము చేయటం అయిపోయిన తర్వాత ప్రియులారా, ఆ పాపపు కార్యములు యొక్క మసి చీకటి, ఆ చీకటి అలాగే ఉండిపోద్ది. ఆ చీకటిని తీసేసుకోవాలి ప్రియులారా. గడిచి దినములో ఒక ఉపమానం చెప్పాను, మరలా తెలియపరుస్తున్నాను. తండ్రి గారికి కుమారుడు ఉన్నాడు, ఒక కుమారుడు ఉన్నాడు. తాను చెడు కార్యములు చేస్తూ ఉన్నాడు, చక్కగా లోకానుసారంగా జీవిస్తూ ఉన్నాడు ప్రియులారా. ఆ విధంగా మంచి కార్యములు చేయకుండా లోకానుసారంగా జీవిస్తూ ఉన్నాడు. ఆ యొక్క ఫ్రెండ్స్తో కలిసి చక్కగా ఉండవలసిన ఆయన తాగుతూ ఉన్నాడు, లోకానుసారంగా జీవిస్తూ ఉన్నాడు. అయితే నువ్వు ఈ విధంగా పాప కార్యములు చేస్తున్నప్పుడు నువ్వు మానేసైనా అనేటువంటి చేయొద్దని తండ్రి ఎన్నోసార్లు చెప్పాడు ప్రియులారా. ఆ కుమారుడు వినలేదు. ఇంకా వినకపోయేసరికి అయితే నువ్వు ఎప్పుడైతే నువ్వు ఈ విధంగా మరి తప్పు నిర్ణయం తీసుకుని తప్పుగా ప్రవర్తిస్తున్నావో ఆ పనిని బట్టి నువ్వేం చేస్తావంటే, ఇదిగో ఒక చెక్క బొమ్మ, చెక్క హృదయం నీకు ఇస్తున్నాను, ఆ చెక్క బొమ్మ నీకు ఇస్తా ఉన్నాను. ఈ చెక్క బొమ్మ మీద నువ్వు చేసిన ప్రతి తప్పుకి ఒక మేకు కొట్టు, ఆ చెక్క మీద ఒక మేకు కొట్టు, నేను ఇంకేమన్ను, ఇది మాత్రం చెయ్యి అని చెప్పి తండ్రి చెప్పాడు ప్రియులారా. ఆ కుమారుడు ఆ విధంగా సరే ఇదేదో బాగుందని చెప్పేసి మేకులు తీసుకున్నాడు, ఆ చెక్కని గోడ తగిలిచ్చాడు, పెట్టుకున్నాడు. ఆయన వెళ్ళి ఆ తండ్రి మాట వినని లోకంలోకి వెళ్ళినప్పుడు చేసిన తప్పులను బట్టి, పాపములు బట్టి ఒక మేకు కొట్టాడు. అలా రోజు కొడుతూ ఉన్నాడు. తను చేస్తున్నప్పుడల్లా కూడా మరి సక్రమ మార్గంలో వెళ్ళకుండా వక్ర మార్గం వెళ్ళినప్పుడల్లా కూడా ఏదో ఒక తప్పు చేస్తున్నప్పుడల్లా కూడా ఒక మేకు కొడుతున్నాడు. అయితే తండ్రి గారు ఇచ్చిన చెక్క అంతా కూడా నిండిపోయింది. ఆయన తండ్రి గారు ఆ చెక్క ఇచ్చారు, ఆ చెక్క అంతా కూడా మేకులతో నిండిపోయింది. నిండిపోయిన తర్వాత చెప్తున్నాడు, నాన్నగారు మరి చెక్క అంతా కూడా మేకులు నిండిపోయినాయండి, మేకులు కూడా అయిపోయినాయి, ఇంకా మరి ఏం చేయమంటారని చెప్పి అన్నప్పుడు మరి మీరేం మానమని చెప్పినంతకాలం చెప్పారు, నేను కాదన్నాను. అయితే మరి మరలా మరి కొట్టమంటారా వద్దంటారా అని చెప్పన్నప్పుడు ఇంకేం అవసరం లేదు నాయనా, ఆ మేకలన్నీ తీసేయవు సార్ అని చెప్పాను. ఆ మేకలన్నీ కూడా తీసేసరికి ఆ మేకలు చేసిన రంధ్రాలు మాత్రం అలాగే ఉన్నాయి. ఆ విధంగా చెప్తున్నాడు తండ్రి గారు, చూసావా నాయనా, నువ్వు చేసిన తప్పుకి మరి లోపల అవయవాలు పాడైపోతాయి, నువ్వు చేసిన పాపం నాకు అవయవాలు పాడైపోతాయి, నీరసం వస్తుంది, బలహీనం వస్తుంది. పైగా అయితే మరి అవన్నీ కూడా తీయేసుకున్నా మానేసావు అంటే మానేసినా కూడా నువ్వు చేసిన పాపమునకు మరి తాగుడికి లివరు, సిగరెట్కి మరి లెన్స్ పాడైపోతాయి. ఇలాగంతే కాదు, ఇంకా ఉన్నాయి, ఇంకా రకరకాల పాపములు ఉన్నాయి, రకరకాల బాధలు ఉన్నాయి, రకరకాలు ఉన్నాయి శరీరముకు చేసినవన్నీ కూడా అన్నిటికీ నీరసం నీ శరీరానికే కాబట్టి వాటిని అన్నిటి కూడా మరి నువ్వు అనుభవించక తప్పదు. కాబట్టి ఈ మచ్చలు నీవు అది మేకలు తీసేసిన నీ మచ్చలు అలాగే ఉంటాయి, ఆ డాగులు అలాగే ఉంటాయి, ఆ క్రియలు అలాగే ఉంటాయి అని చెప్పి తెలియపరుస్తున్నాడు. ఈ యొక్క ఉపమానం మీకు తెలియపరుస్తున్నాను ప్రియులారా. ఆ విధంగానే మనిషి యొక్క పాపం చేసిన పాపాన్ని మానేసిన మచ్చలు అలాగే ఉంటాయి ప్రియులారా. ఎప్పుడైతే ప్రభువైన యేసుక్రీస్తు నామములో మనం కడగబడ్డామో దేవుడు వాటన్నిటిని కూడా తీసివేసేస్తాడు, వాటిని కడుగుతాడు. కాబట్టి అందుకనే వాటన్నిటిని తీయాలి అంటే మనలో ఉన్న పాపం మనం తీసుకోలేము. కాబట్టి యేసుక్రీస్తు వారు వచ్చారు, రక్షిస్తున్నారు. ఎలా రక్షిస్తున్నారంటే విమోచన క్రయధనముగా, విమోచన క్రయధనముగా. ప్రియులారా, సాతాను చేతిలో బందీ అయిపోయాడు ఇప్పుడు మనిషి సాతాను చేతిలో బందీ అయిపోయాడు. కాబట్టి ఆ బందీ అయిపోయిన మనిషిని ఇప్పుడు సాతాను వశంలో ఉన్నాడు. సాతాను వశంలో ఉన్నాడు కాబట్టి ఇప్పుడు సాతాను ఏమంటాడు, నీ నా బిడ్డ, నా కుమారుడు అంటాడు. మరి నీ కుమారుడు పాపంలో ఉన్నాడు కాబట్టి ఎవరు కుమారుడు అంటే సాతాను కుమారుడే. పాపంలో ఉన్న బిడ్డలు ఎవరంటే సాతాను పిల్లలే. నా పిల్లలని నీకు ఇవ్వాలంటే నీకు హక్కు లేదు, దేవుడు తీసుకోవటానికి లేదు అక్కడ. అంటే ఏదైనా ఆడ ఒక ఇచ్చాడు కాబట్టి ప్రభు ఒక అవకాశం ఇచ్చాడు కాబట్టి రక్షణ యెహోవాది కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, అక్కడ సాతాన్ని చంపేయవచ్చు, పాపాన్ని నాశనం చేసేవచ్చు. కానీ అలా కుదరదు ప్రియులారా. మనిషి మారకుండా అది జరగదు. మనిషి మారాలి, మనిషి మనస్తత్వం మారాలి, పాపం పరిహారం అవ్వాలి. ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు నీవు మరి ఈ విధంగా చేయాలంటే విమోచన రక్తం, పాప నిబంధనలు ఎలాగుంది, రక్తము పరిహారం అవ్వాలి. పాప పరిహారం నిమిత్తమే ప్రభువే నిర్ణయించాడు. పాపము నిమిత్తమే రక్తము, పరిశుద్ధమైన రక్తం ఒలికించాలి, పరిహారం చేయాలి. కాబట్టి విమోచనకి క్రయధనముగా క్రీస్తు రక్తము ఒలికించాలి. ఆ క్రీస్తు రక్తం ఒలికించాలి అంటే కొరడా దెబ్బలు కొట్టాలి, ఆయన ముళ్ళ కిరీటం పెట్టాలి, శరీరం ఉన్న రక్తం అంతా కూడా నేలపాలైపోవాలి, ఒక్క చుక్క కూడా ఉండడానికి లేదు. ప్రక్కలో బల్లె పోట్లు కూడా పొడిచారు, నీరు రక్తం ఉన్న నీరు కూడా ఉన్న రక్తం కూడా ఇంకా మిగలకుండా మొత్తం కూడా మనిషిలో నుంచి రక్తమంతా క్రయధనముగా చెల్లించాలి. అంటే ఒక్క చుక్క కూడా శరీరం ఉండకూడదు, విమోచన క్రయధనముగా ఉండాలి. ఆ క్రయధనము చెల్లించడానికి ప్రభువు ఒప్పందం కుదుర్చుకున్నాడు ఆయన. అంటే ఒప్పందం అంటే ఆ క్రయధనముగా, విమోచన క్రయధనముగా, ఆ క్రయధనం ఎవరికి చెల్లించాలి అంటే పాపాన్ని పరిహారం చేయడానికి, అంటే సాతాను యొక్క పాపం అంటుకుంది కదా, మనుషుల యొక్క పాపమును పరిహారం చేయడానికి, ఆయన రక్తమును ఒలికించడానికి తన ప్రాణం ఇచ్చుటకు వచ్చాడు. అదే పుట్టుక. ప్రియులారా, ఎందుకు వచ్చాడంటే క్రిస్మస్ అంటే క్రీస్తుని ఆరాధించ, క్రైస్ట్ అనగా క్రీస్తు, మాస్ అనగా ఆరాధన, క్రిస్మస్ అనగా క్రీస్తుని ఆరాధన చేయటమే. కాబట్టి ప్రియులారా, ఆయన ఆరాధన చేయడానికి గల కారణం ఏంటంటే ఇంత గొప్ప పని పురుగొల్పుకున్నాడు కాబట్టి, ఇంత పనిని ఆయన నెరవేరుస్తూ ఉన్నారు కాబట్టి, ఆయన విమోచన క్రయధనముగా ప్రియులారా మనుషులను రక్షించడానికి వచ్చారు. ఆ రక్షణ ఎలాగ వస్తుందంటే ఆయన రక్తమును చిందించాలి. మన కొరకు తన ప్రాణమును ఇచ్చుటకు వచ్చారు కాబట్టి తన ప్రాణమును పెట్టాలి. ఆయన మనుషులకు పరిచారము చేయించుకుంటకు రాలేదు, పరిచారం చేయించుకోవడానికి రాలేదు, కానీ పరిచారం చేయడానికి వచ్చారు. ఆ పరిచారం ఏంటంటే ప్రియులారా, మన కొరకు మన పాపములను తీసివేసి మన పాపములో మనలో ఉన్న పాపమును కడిగి వేయడానికి ఆయన వచ్చారు.